అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏదైతే నిన్నటి రోజున గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రెండు రికార్డులను నమోదు చేసినటువంటి సందర్భంగా సహకరించినటువంటి కదిరి నియోజకవర్గ యోగాంధ్ర పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మీ ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, ఇతరత్ర సిబ్బంది కావచ్చు. అదే సందర్భంలో యోగాంధ్ర సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రపంచ రికార్డు స్థాపించినటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్మాణాత్మకంగా సహేతుకంగా ఆలోచన చేయాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు అండ్ కంపెనీ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఉలికిపాటుకు తత్తరపాటుకు గురై వెంటనే దీని మీద కామెంట్స్ పాస్ చేస్తారు, డబ్బు వేస్ట్ అని. జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డికి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళ నాయకులకు కావచ్చు, ఒకటే చెప్తున్నాం, మీరు ఈ రాష్ట్రాన్ని ఇంటాక్సికేషన్ మూడ్లోకి తీసుకుపోయినారు ఐదు సంవత్సరాల్లో. బహుశా ఇంటాక్సికేషన్ మూడ్ అంటే సామాన్య ప్రజలకు అర్థం కావచ్చు. మత్తులే, గంజాయి మత్తులో నిద్రపుచ్చినారు, రంగు సారాయి మత్తులో నిద్రపుచ్చినారు, రాష్ట్రం యావత్తు యువతని పెడదావ పట్టించినారు. బహుశా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాలా, యువతను కావచ్చు, ప్రజానీకాన్ని కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులలో జీవన ప్రమాణాలు కొనసాగే విధంగా వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడే రూపొందించున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సంవత్సరం పరిపాలనలో సర్వశక్తులు ఒడ్డుతా అన్నారు, గంజాయి విముక్త రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి. దీని రూట్స్లో అంతా మీరే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడిప్పుడే సిట్లో మొదలైంది మీ సారాయి వ్యాపారం, అక్రమ సారాయి వ్యాపారం, రంగు సారాయి వ్యాపారం. మూలాలంతా మీ తాడేపల్లి ఇంటికే చేరుతా ఉన్నాయి. భవిష్యత్తులో ఇవి ఏ పరిస్థితులకు దారితీస్తాయో. ప్రజల ఆరోగ్యాలతో మీరు ఆడుకున్నారు మీ స్వలాభం కోసం, మీ సారాయి వ్యాపారం కోసం, మీ గంజాయి వ్యాపారం కోసం.
డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమం కావచ్చు, ఈ ప్రపంచానికి భారతదేశ సాంప్రదాయము, సంస్కృతి, నాగరికత గురించి, ఆరోగ్యాన్ని కాపాడుకునే పరిస్థితుల గురించి తెలియజెప్పేటువంటి ఒక కార్యక్రమంకి డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెడితే దుర్వినియోగం చేసినారని మాట్లాడుతున్నారు. మీకు ఇంకా మత్తు వదల్లా, మత్తు వదలకపోగా అదే రకమైనటువంటి ధోరణి ఇప్పటికీ కనపరుస్తున్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీరు మారలా. బహుశా మీ ఉలికిపాటుకు కారణం నాకే నాకేందంటే నాకు వ్యక్తిగతంగా అర్థమైంది. అధికారం ఉన్నప్పుడు ఉన్న రోజులు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి మేమని చెప్పుకున్నారు. చంద్రబాబు నాయుడుకు వయసు అయిపోయింది, ముసలోడని చెప్పుకున్నారు. మీరు యాభై ఒక్క సంవత్సరాల వయసు వచ్చినాయి, ముప్పై ఏళ్ళకి మీకు ఎనభై ఒకటి వస్తాయి. ఆయన డెబ్బై ఐదు ముసలోడు అయిపోయినాడని చెప్తారు. మీకు ఎనభై ఒకటి వచ్చే వరకు మీరు పరిపాలించాలనుకుంటారు. మీ ద్వంద్వ ప్రమాణాలు, మీ ఆలోచన విధానం ఇది. అసలు నారా లోకేష్ అనేటువంటి ఒక వ్యక్తి నాయకుడుగా నిలబడతాడు, మీతో కలబడతాడు, ఎదుగుతాడని ఆలోచన లేకుండా ఎప్పటికప్పుడు మొక్కగానే తుంచేయాలని ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చినారు. బాడీ షేమింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వ్యక్తిగతంగా కూడా అవహేళన చేస్తూ ఆయన నిరంతరం కూడా మొక్కలోనే తుంచేయాలనే నిరంతర ప్రయత్నం చేసినారు మీరు. ఆ ప్రయత్నం సఫలీకృతం కాలా. మీ విమర్శలన్నింటినీ ఎదుర్కొంటూనే ఆయన మీ ఊహకు అందనంత ఎత్తుకు ఎదిగేసరికి ఉలికిపాటు గురవుతున్నారు. ఆయన స్థాయి ఈ రోజున భారత ప్రధాని సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు విశాఖ వేదికగా దేశ ప్రజల్లో, దేశంలో ఉండే నాయకులకందరికీ కూడా ఒక రోల్ మోడల్గా ఆయన మాట్లాడడం జరిగింది. That is more than enough for a leader. మీరు కూడా ఐదేళ్ళు నరేంద్ర మోడీ గారితో వంగి వంగి దండాలు పెట్టినారు, ముఖ్యమంత్రి స్థాయిలో పక్కన కూర్చున్నారు, డయాస్ షేర్ చేసుకున్నారు. ఎప్పుడైనా నరేంద్ర మోడీ గారు ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉండండి నేను ఎప్పుడైనా చెప్పినాడా? భయపడినాడు ఆయన కూడా నీ నీ పరిస్థితిని చూసి. చెప్పరు. అదే నీకు నారా లోకేష్ గారికి ఉన్నటువంటి తేడా. నువ్వు మాట్లాడితే భయపడిపోతున్నావు అనేది బయటపడిపోతుంది, నీ కార్యకర్తలు కూడా భయపడిపోతారని ఇప్పటికి కూడా నారా లోకేష్ గారికి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పరు. కానీ మీ స్థాయికి మించి ఆయన ఎదిగేసినాడు. రాజకీయాల్లో స్థాయి అనేది ఏమి ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎప్పుడు ఎవరు ఏ స్థాయికి ఎదుగుతారో భవిష్యత్తు వర్తమానమే చెప్తుంది. ఈ నియోజకవర్గంలో కూడా చాలామంది మాట్లాడినారు, వాళ్ళని మాట్లాడే స్థాయి, వీళ్ళని మాట్లాడే స్థాయి అని. మరి వీళ్ళ స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయిందో దేవునికి తెలియాలి. ఇప్పుడు ఇవన్నీ మామూలు రాజకీయాల్లో ఏదంటే నోరుంది కదా అని, అధికారం ఉంది కదా అని, లేదా ఒక పార్టీకి అధ్యక్షుడిగా అని చెప్పేసి, ఒక మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించేటువంటి పరిస్థితులు లేరు. పేరు మీద కావచ్చు, అంతే స్థాయిలో నిన్న జరిగినటువంటి నరేంద్ర మోడీ గారి నారా లోకేష్ ప్రస్తావన కావచ్చు, ఆయన ఉద్దేశించినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ మిమ్మల్ని తత్తరపాటుకు ఉలికిపాటుకు గురి చేస్తానని చెప్పేసి తెలియజెప్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్తాను, మామూలుగా రాజకీయాల్లో ఒక నాయకుడి చుట్టూ ఒక కోటరీ ఏర్పడుతుంది. ఆ కోటరీ మంచిదైతే మంచి జరుగుతుంది. స్వార్థపరులు డబ్బు సంపాదించుకోవడానికి చుట్టూ చేరితే ఆ నాయకుడు మంచోడైనా అది చెడ్డ జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇది ఒక దొంగల ముఠ. ఆయన దొంగే, ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీను దొంగే, అంతా కలిసి రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి రాష్ట్రాన్ని దోపిడీ చేసి రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేస్తూ సారాయి వ్యాపారం ఆబ్కారీ శాఖ ద్వారా మీ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని కూడా గండి కొడుతూ మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఐవార్లతో మద్యం షాపులు నిర్వహించి ఆ డబ్బులో ఉన్నటువంటి మొత్తం డబ్బు కూడా మీ ఖజానాకు వచ్చినటువంటి పరిస్థితులు ఈ రోజున తేటతెల్లమవుతున్నాయి సాక్ష్యాధారాలతో సహా. మీరు తప్పించుకోలేరు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు కానీ మీ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళకి కానీ శాంటిటీ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఈ రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మీరు మీరు పరిపాలన కొనసాగిస్తే ఆ మత్తును విదిల్చి విదిల్చుకోవాలనే ఆలోచనతో, ఆ మత్తు నుంచి ప్రజలను బయటికి తీసుకురావాలనే ఆలోచనతోనే ఒక డీటాక్సిఫికేషన్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేపట్టింది. కానీ మీకు ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మాట్లాడుతున్నా ఈరోజు. మీకు ఉలికిపాటు ఎందుకుందంటే, ఎంత అణిచిపెట్టినా కూడా అరచేత్తో సూర్యుని ఆపుదామని చెప్పేసి ప్రయత్నం చేస్తే కూడా నారా లోకేష్ని సాక్షాత్తు నరేంద్ర మోడీ ప్రధాని గారు విశాఖ వేదికగా పొగడ్తలతో ముంతెచ్చడం అనేది భవిష్యత్తు రాజకీయాల్ని సూచిస్తోంది. అదే మీ భయాందోళనకు కారణం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. మీ నాయకుడు ప్యాకప్ చెప్పేస్తున్నాడు, ఏమంటే బయటపడ్డంలే. ఆ ప్యాకప్ చెప్పే క్రమంలో భయపడినామని తెలిస్తే ఉండే వాళ్ళంతా వెళ్ళిపోతారేమని చెప్పేసి అప్పుడప్పుడు గంజాయి వ్యాపారస్తులకి, రౌడీ షీటర్లకి విగ్రహాలు పెట్టేకి వాళ్ళని పరామర్శకు పోయి సైకో ఫ్యాన్స్ని కొద్ది మందిని రెడీ చేసుకొని వాళ్ళతో రఫా రఫా సిగ్గు ఎగ్గు లేకుండా రఫా రఫా సినిమా డైలాగులు చెప్తే మంచిదే, కానీ సినిమా డైలాగులు ప్రతిపక్షాలను బెదిరించడానికి, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలను బెదిరించడానికి పనికిరావని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుంటే మంచిదని చెప్పేసి కూడా హితవు పలుకుతాను. రాజకీయాల్లో విలువల్లో విలువలతో ఉండాలి మీరు.
నిరంతరం మీరు విలువల గురించే మాట్లాడుతూ ఉంటారు, కానీ మీరు చేసేదంతా పచ్చి అబద్ధాలు, పచ్చి మోసం. కళ్ళార్పకుండా నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో కళ్ళార్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోరు లేరు. అందుకనే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి మీరు చేసినటువంటి దాష్టికాల ఫలితమే ఈరోజు రాష్ట్రాన్ని కాపాడేటువంటి ప్రయత్నం నిరంతరము చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమిగా ఏర్పడి కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో. ఎప్పటికప్పుడు గుంటనక్క మాదిరిగా, గోతికాడ గుంటనక్క మాదిరిగా మీరు కాచుకొని కూర్చున్నది ఏమంటే వీళ్ళలో కలహాలు పెట్టల్లా, ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందల్లా అనే ఆలోచనతోనే మీరు కాసుకున్నారు. కానీ అటువంటి ప్రయత్నం నెరవేరదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యోగాంధ్ర నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమము ఈ రాష్ట్ర ప్రజానీకమే కాదు, యావత్ భారతావనికి కావచ్చు, ప్రపంచ దేశాలకు కావచ్చు, వన్ ఎర్త్ వన్ హెల్త్, భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అతి ప్రాచీన సంస్కృతిలో భాగమైనటువంటి యోగాని తెలియనటువంటి వాళ్ళకి తెలియజేయడం, తెలిసి పాటించినటువంటి వాళ్ళకు పాటించే విధంగా వాళ్ళని ఒక మోటివేట్ చేయడం ఉద్దేశం. అది మీకు అర్థం కాకపోతే మీ ఆలోచన విధానంలో ఏదో తేడా ఉంది. మానసిక సంతులన కావచ్చు యోగాలో, not only physical fitness, mental fitness, overall health, overall wellbeing, ఈ మూడు కూడా అవసరం. ఇవి బహుశా జగన్మోహన్ రెడ్డి తెలిసిందేమంటే ఓ డైటీషియన్ పెట్టుకొని జిమ్ చేసి కండలు పెంచుకున్నాడు, సజ్జల రామకృష్ణాడేమో పొట్ట పెంచుకున్నాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే చాలా అనుకుంటున్నాడు. అసలైనది మెంటల్ ఫిట్నెస్ ఉండాలి ఒక లీడర్కి, ఒక మామూలుగా సామాన్య పౌరుడికైనా. ఎవరికైతే ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన విధానం ఉంటుందో ఆ చుట్టుపక్కల కూడా ఆరోగ్యంగానే ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. అది లోపించింది జగన్మోహన్ రెడ్డి మీలో. మొదటగా మీరు యోగా ప్రాక్టీస్ చేయండి, మీ ఆలోచనలు ఆరోగ్యకరంగా ఉండనివ్వండి. నిరంతరం కుట్ర, మోసం, అబద్ధం, మతవాదం, కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం, దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదించుకోవడం, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సారాయి వ్యాపారం చేసి, గంజాయి వ్యాపారం చేసి డబ్బులు లూట్ చేయడం, రివర్స్ టెండరింగ్ పేరుతో పేరుతో డబ్బుల్ని లూట్ చేయడం, ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళని మట్టు పెట్టడం, ఇది ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన కాదు ఇది. కాబట్టి మీ ఆలోచనలో కూడా మార్పు రావాలంటే యోగాని మీరు ప్రాక్టీస్ చేయండి మొదట. Not only physical fitness, కండలు ఒకటి పెంచితే కాదు జగన్ జగన్మోహన్ రెడ్డి. బా మా జగనన్న భలే ఉన్నాడు అనుకుంటుంటారేమో.
మీరు నవ్వినారో ఏడ్చినారో కూడా తెలియడం లే. అది మీ ఆలోచన, మీ మైండ్కి, మీ థాట్ ప్రాసెస్ని తెలియజేస్తుంది, మీ ఆరోగ్య పరిస్థితిని, మీ మానసిక పరిస్థితి తెలియజేస్తుంది. ఒక మనిషిలో ముఖ కవలికలు అనేది ప్రస్ఫుటంగా ఆయన ఆలోచన ధోరణి, ఆయన మానసిక స్థితిని తెలియజెప్తుంది అనేది ఒక సైన్స్. ఇది it's a proved subject. Jaganmohan రెడ్డికి ఇంకా ఈ కామన్ సెన్స్ లేదు. కాబట్టి యోగాంధ్రలో ఏదైతే రూపాయి పెట్టినారో ఆ ప్రతి రూపాయి కూడా సద్వినియోగమైంది. నారా లోకేష్ అనే నాయకుడు మీ స్థాయి నాయకుడు కాదు, ఈరోజు జాతీయ స్థాయి నాయకుడుగా ఎదిగేసినాడు ఒక ప్రోగ్రాంలోనే నరేంద్ర మోడీ గారి మాటలతోనే అనేది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తూ, మీ ఊహలకు అందనంత ఎత్తు ఆయన ఎదిగేసరికి భవిష్యత్తు మీకు అంధకారంగా కనపడుతోంది. కాబట్టి మీరు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజాబాహుల్యం లేక.